అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని రాజిరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగా చేయడం ఒక అలవాటుగా మార్చుకొని తన జీవన శైలిలో ఒక మార్పు తెచ్చుకోవచ్చని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సిడిఎంఏ ఆదేశాల మేరకు 100 రోజుల ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ప్రపంచ యోగా డేను పట్టణంలోని గీతా మందిర్లో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొని యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జి రాజిరెడ్డి మాట్లాడుతూ యోగా చేయడం వల్ల మానసిక ఉల్లాసం, ప్రతి అవయవము ఉత్తేజంగా పనిచేస్తుందని, యోగా చేయడం వల్ల మానసిక శారీరక ఉపశమనం కలుగుతుందన్నారు. యోగా చేయడానికి చిన్న పేద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ యోగాను తమ జీవితంలో భాగం చేసుకోవాలని ఆయన అన్నారు. అనంతరం అందరితో కలిసి యోగాలో పాల్గొని యోగా చేశారు. ఈ కార్యక్రమంలో municipal sanitary inspector Sadanandam, environment engineer Srikanth, సిబ్బంది ఉస్మాన్ పాషా, జ్యోతి, మంజుల, క్రాంతులతో పాటు పలువురు పాల్గొన్నారు.